అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే ఒక కొత్త రకమైన egg bhurji అండి. మీరు ఎన్నో రకాల ఎగ్ బుర్జీలు తింటారు కదా, ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇది చపాతీకి కానీ, రోటీకి కానీ, అలాగే పరోటాకి కానీ చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆ కడాయిలో ఒక 3 చెంచాల నూనె అయితే పోసుకోవాలండి. నూనె అయితే మనకి మాత్రం పడుతుంది ఎగ్ బుర్జీలో. నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ మీడియం సైజు ఎర్రగడ్డలు ఒక 3 అయితే కట్ చేసుకోవాలి సన్నగా. ఇవి మనకు కొద్దిగా కలర్ మారేంత ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఈ egg bhurji అనేది చాలా స్పెషల్ అండి, ఎక్కడ మిస్ కాకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఎర్రగడ్డలు ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇదైతే బీన్స్ అండి, లాంగ్ బీన్స్ అంటారు కదా, మన మామూలు బీన్స్ కాదు, పొడువుగా ఉంటాయి. ఆ బీన్స్ అయితే ఒక 100 గ్రాములు తీసుకుని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీకు ఈ బీన్స్ అందుబాటులో లేకపోతే మామూలు బీన్స్ అయినా కట్ చేసి వేసుకోండి చిన్నగా. ఇది వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మనం దీన్ని బాగా కలుపుకోవాలి. మూత పెట్టేద్దాం ఒక 2 నిమిషాలు, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఎందుకంటే మనం బీన్స్ వేసాం కదా, అది కూడా మనకు ఉడకాలి కాబట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు మనం నూనెలో బాగా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా రుచికి తగ్గ ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఇంకోసారి మనం బాగా ఎర్రగడ్డని అలాగే బీన్స్ని కలుపుకోవాలి. ఈ egg bhurji రెసిపీలో ఎక్కడ కూడా మనకు కోడిగుడ్డు వాసన అనేది అండి, మనకు నీసు వాసనలా ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది ఎక్కడా లేకుండా మనకు చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ మనం వేసిన ఎర్రగడ్డలు అలాగే బీన్స్ కూడా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఒక 3 పచ్చిమిరపకాయలు చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు క్యాప్సికమ్ ఇది కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా ఒక్క నిమిషం అలా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్ బుర్జీలో క్యాప్సికమ్ పడడం వల్ల మనకు ఎగ్ స్మెల్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా మనకు ఫ్రై అయ్యేంత వరకు, మెత్తపడేంత వరకు ఒక నిమిషం అలా ఫ్రై చేసుకుందాం మనము. పచ్చి వాసన పోయేంత వరకు క్యాప్సికంలో స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ పోయేంత వరకు మనం ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో 2 మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గేలాగా మొత్తం మనం వేసిన ఐటమ్స్ అన్ని బాగా ప్యాన్లో నాలుగు పక్కల అయితే కలుపుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇది మనకు చపాతీకి కానీ, రోటీకి కానీ, పుల్కాకి కానీ, పరోటాకి కానీ సూపర్గా ఉంటుంది. ఒక 3 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. 3 నిమిషాల తర్వాత చూసారు కదా, మనం వేసిన ఐటమ్స్ అన్ని బాగా మగ్గాయి. ఇంకోసారి అయితే దీన్ని బాగా కలుపుకుందండి మనము. మనం దీంట్లో నీళ్ళు పోయాల్సిన అవసరం లేదండి. మనకు ఆవిరిలోనే ఆయిల్లోనే మనం వేసిన కూరగాయలు అంటే బీన్స్ వేసాం కదా, అలా క్యాప్సికమ్ వేసాం కదా, టమాటా వేసాం కదా, అన్నీ బాగా ఉడికిపోతాయి. ఇది హైలో కానీ లోలో కానీ కదండి, మీడియంలో పెట్టుకుని చేయండి, సూపర్గా వస్తుంది స్టవ్ ఫ్లేమ్ అనేది. ఇప్పుడు దీంట్లో పొడి మసాలా అయితే వేసుకునేద్దాము. ఒక స్పూన్ కారము, కొద్దిగా జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా పసుపు వేసి ఐటమ్స్లో మొత్తం మనం వేసిన పొడి మసాలా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మనం పొడి మసాలాలు వేస్తాం కదా, అడుగు పట్టకుండా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు కొద్దిగా ఉప్పు తక్కువైంది కాబట్టి కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చూసుకోవాలండి. మరి కోడిగుడ్లు వేసిన తర్వాత మనం ఉప్పు వేసామంటే అక్కడక్కడ గడ్డలుగా ఉండిపోతుంది, మొత్తం అయితే బాగా కలవదు, మిక్స్ అవ్వదు. ఉప్పు వేసిన తర్వాత కూరగాయలకు అలాగే మసాలా బాగా పట్టేలాగా మనము కడాయిలో అయితే నాలుగు పక్కల మసాలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషంలో ఫ్రై చేసిన తర్వాత నేనైతే ఇక్కడ 8 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను అండి. ఈ విధంగా పగలగొట్టుకుని బౌల్ అయితే వేస్తున్నాను. 8 కోడిగుడ్లను అలాగే వేసేయాలి. మీరు క్వాంటిటీ ఎక్కువ చేసుకున్నప్పుడు మసాలా కూడా దానికి తగ్గట్టుగానే పెంచుకోవాలి మనము. ఇప్పుడు కోడిగుడ్లు వేసాం కదా, దీన్ని మసాలాలో మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మెల్లిగా అయితే కలుపుకోవాలి. గట్టిగా కలిపేసామంటే మొత్తం పేస్ట్లా ముద్ర అయిపోతుంది. అలా కాకుండా కొంచెం ఒక సెకండ్ అలా గ్యాప్ ఇస్తూ కలిపామంటే మనకు egg bhurji అనేది బాగా పొడి పొడిగా వస్తుందండి, ముద్దగా కాకుండా. egg bhurji పొడి పొడిగా ఉంటేనే తినేటప్పుడు కానీ చూడడానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఒక్కొక్క సెకండ్ 2 సెకండ్లు అలా వదులుతూ మనము కలిపామంటే egg bhurji అనేది మనకు బాగా పొడి పొడిగా వస్తుంది. మనం వేసిన నూనె అయితే సరిపోతుందండి, మళ్ళీ నూనె వేయాల్సిన అవసరం లేదు. స్టవ్ని అయితే ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇది పొడిలా వచ్చేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఒక్కొక్క సెకండ్ అలా వదిలామంటే మనకు ఆ కోడిగుడ్డు అనేది ముక్కలు ముక్కలుగా ఏర్పడుతుంది మసాలాలు బాగా కలిసి. చూసారు కదా, ఈ విధంగా మనము కలుపుకుంటుంటే మంచి అరోమా ఫ్లేవర్ అండి. దీంట్లో జీలకర్ర పొడి పడింది, అలాగే క్యాప్సికము, లాంగ్ బీన్స్ అవన్నీ పడాయి కదా, మంచి ఫ్లేవర్ అండి, అరోమా ఫ్లేవరు. మనకు కోడిగుడ్డులో బీన్స్ అలాగే క్యాప్సికము, మిరియాల పొడి, జీలకర్ర పొడి పడింది కదా, దాని టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా బాగా తెలుస్తుంది మనకు. egg bhurji అయితే ఇప్పుడు మనకు రెడీ అయిపోయిందండి. దీంట్లో దించే ముందు ఒక్క 2 నిమిషాల ముందు ఫ్రెష్గా గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఎగ్ బుర్జీలో బాగా కొత్తిమీర మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అప్పుడే దాని ఫ్లేవర్ అనేది మనకు లైట్గా పడుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ పెట్టకుండా జస్ట్ ఒక నిమిషం అలాగా కలుపుకున్నామంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ సూపర్గా ఉంటుంది. ఎగ్ బుర్జీలో మీరు బీన్సే కాకుండా అండి ఉల్లగడ్డ అనేవి వేసుకోవచ్చు, అలాగే మిగతా కూరగాయలు ఏమైనా ఉంటాయి కదా, అవి కూడా ట్రై చేయొచ్చండి. మనం ఇక్కడ క్యాబేజ్ అయినా వేసుకోవచ్చు, అలాగే ఎర్రగడ్డలో ఆకులు ఉంటాయి కదా, ఆనియన్ లీవ్స్ అంటారు కదా, పొడుగు వస్తాయండి, అవి కూడా వేసుకోవచ్చు మనము. ఇప్పుడు సీజన్ కాబట్టి మనకు అవి ఎక్కువగా దొరుకుతుంటాయి, అవన్నీ ట్రై చేయొచ్చు. బఠానీ అయినా వేసుకోవచ్చు, రకరకాలుగా మనం కూరగాయలు వేసుకుని ట్రై చేయొచ్చు. మన egg bhurji అయితే రెడీ అయిపోయిందండి. గుమ్మగుమ్మలాడుతూ egg bhurji అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.